మన టాలీవుడ్లో కాపు కులానికి చెందిన హీరో హీరోయిన్లు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అలనాటి హీరోయిన్ మహానటి సావిత్రి గారు 100 చిత్రాల్లో నటించి స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. ఈమెది కాపు సామాజిక వర్గం. అలాగే పాతతరం నటుల్లో విలక్షణ నటన కనపరిచి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న మహానటులు ఎస్వి రంగారావు గారు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. ఇక ఎన్టీఆర్ గారి పాత సినిమాల్లో ఆయనకి డూపుగా, ఇంకా ఆయన సహనటుడుగా, అలాగే ప్రతి నాయకుడి పాత్రలో తనదైన శైలిలో నవరసాలు పండించిన కైకాల సత్యనారాయణ గారిది కూడా ఇదే సామాజిక వర్గం. ఇక సంబరాల రాంబాబు, మట్టిలో మాణిక్యం సినిమాల హీరో చలం కూడా కాపులే. అలాగే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కాంతారావు, కృష్ణ, శోభన్ బాబు ఇలా హీరో ఎవరైనా వారికి విలన్ నేనే అనేంతగా దుష్టనట చక్రవర్తిగా రాణించిన రాజనాల కాపు సామాజిక వర్గమే. అలాగే ప్రేమాభిషేకం, ఒసే రాములమ్మ, స్వయంవరం వంటి గుర్తుండిపోయే చిత్రాలను ఎన్నో తెరకెక్కించిన దాసరి నారాయణరావు కాపు వర్గానికి చెందినవారే. ఇక అంజీ, అరుంధతి సినిమాల దర్శకులు కోడి రామకృష్ణ, డైరెక్టర్ వివి వినాయక్, శేఖర్ కమ్ముల వీళ్ళు కూడా ఇదే సామాజిక వర్గం. అలాగే డైరెక్టర్ సంపత్ నంది, రవిరాజ పినిశెట్టి, మారుతి, శ్రీకాంత్ అడ్డాల వీరందరూ కూడా కాపు కులస్తులే. ఇక హీరో సందీప్ కిషన్, నటుడు శ్రీహరి వీరు కూడా కాపు వర్గీయులే. ఇక అలాగే పాతతరం హీరోయిన్లు కన్నాంబ, ఎస్ వరలక్ష్మి, శాంతకుమారి, దేవిక, రాజశ్రీ, కృష్ణవేణులు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే.